హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్నవారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ తీసుకుని వచ్చానండి. నేషనల్ హైవే ఆనుకొని ఉంటుంది. చాలా ప్లెయిన్గా ఉంటుందండి ల్యాండ్ అయితే. దాదాపు బైపాస్ లెవెల్కే ఉంటుంది ఈ ప్రాపర్టీ. మీరు వీడియోలో కూడా చూడొచ్చు. ఒక ట్రాక్టర్ మట్టి కూడా తోలబడలేదండి, అంత లెవెల్కి ఉంటుంది. రోడ్డుకి అయితే, బైపాస్కి అయితే దాదాపు ఆరు వందల అడుగులు ఆనుకుని ఉంటుంది ఈ పొలము. టోటల్గా నాలుగు ఎకరాల యాభై సెంట్లు అండి. టోటల్గా నాలుగు ఎకరాల యాభై సెంట్లు. ల్యాండ్ ఓనర్ ఒక ఎకరా ధర వచ్చి కోటి పది లక్షలు చెప్తున్నారండి. ల్యాండ్ ఓనర్ ఒక ఎకరా ధర వచ్చి కోటి పది లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని, డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని, మనం బేరమాడుకొని తీసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. వన్ బి అడంగులు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదార్ పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యిందండి ఈ పొలానికి. చుట్టుపక్కలంతా పెద్ద పెద్ద ఇండస్ట్రీలు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉన్నాయండి. ఈ ఈ ప్రాపర్టీకి అడ్వాంటేజ్ ఏంటంటే ఈ ఈ ల్యాండ్కి కొంచెం దగ్గరలో బీపీసీఎల్ కంపెనీ పడుతుందండి. రామాయపట్నం పోర్ట్ వచ్చి ఒక ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఒంగోలు సిటీ వచ్చి ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలానికి. సింగరాయకొండ మండల హెడ్ క్వార్టర్స్ కేవలం ఒక రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ అండి. చాలా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కూడా అండి. మంచి ప్రాపర్టీ అండి. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. దయచేసి పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.